పరమాత్మ పరి దాన్ని పరిష్కరించలేదు. అర్జునుడి సమస్య ఏదైతే ఉందో అదే సార్వజనీనమైన సమస్య. ప్రతి ఒక్కడిని కూడా ఏదో కోణంలో నుంచి అర్జునుడికి ఏ రకమైనటువంటి దుస్థితి ఏర్పడిందో ప్రతి మనిషికి ఏదో ఒక రోజున ఆ దుస్థితి ఏర్పడుతుంది. కనుక ఆ దుస్థితి ఏర్పడ్డటువంటి మనిషి ఏ రకంగా చతికిల పడిపోతాడో, నిస్సహాయుడై నిర్వీర్యుడై పడిపోతాడో ఆ వ్యక్తిని మరొక్క మారు భుజం తట్టి వెన్ను తట్టి పైకి లేపి ఇదిగో వాస్తవమని చూపించి వాడికి మోక్షాన్ని అందిస్తుంది ఈ గీత. కాబట్టి అటువంటి గీతని ప్రారంభిస్తూ ఇక్కడ వేదవ్యాస మహర్షి చాలా చిత్రమైనటువంటి శ్లోకంతో ప్రారంభించారు. ఆయన ధృతరాష్ట్రుడి యొక్క ప్రశ్న ప్రారంభమవుతుంది. అయితే ఈ కురుక్షేత్రం ఎక్కడ జరిగింది అని అంటే, ఇప్పటికీ కురుక్షేత్రం అనేటువంటి ఊరుంది, అంబాలాకి ఢిల్లీకి మధ్యలో ఉంది. అక్కడ సరస్వతి, దృషద్వతి అనేటువంటి రెండు నదులు ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు అంతర్వాహినిగా ఉంది. ఆ కురుక్షేత్రం చాలా గొప్ప క్షేత్రం. ఎందుకనంటే మనకు పూర్వీకులు అంటారు, రేవాతీరే తపఃకుర్యాత్ వసంతు జాహ్నవీ తటే దానం దద్యాత్ కురుక్షేత్రే త్రితయం గౌతమీ తటే. అంటే ఏదైనా మనం చేయాలనుకుంటే ఏం చేయాలి అని అంటే, రేవాతీరే తపఃకుర్యాత్, నర్మదా నదీ తీరంలోకి వెళ్ళి మనం కొద్దిగా జపం చేస్తే అది కొన్ని అక్షర లక్షలకి సమానమవుతుందట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మంత్ర జపం ఎవరి గురువు దగ్గర నుంచైనా స్వీకరించి అక్షర లక్ష పురశ్చరణ చేయలేకపోతే మీరు నది, ఈ నర్మదా నది ఒడ్డుకెళ్ళి, ఓంకారేశ్వర ఉజ్జయిని ఉంది కదా, అక్కడ నర్మదా నది ఒడ్డు, అక్కడికి వెళ్ళి అక్కడ నదీ స్నానం చేసి కొన్ని రోజులు, ఒక పదకొండు రోజులన్నా పెట్టుకుని అక్కడ జపం కనుక చేస్తే పురశ్చరణ ఫలం వస్తుందట. రేవాతీరే తపఃకుర్యాత్ వసంతు జాహ్నవీ తటే. ఏదైనా మననం చేయాలి, నిధిధ్యాసన చేయాలి, ఆత్మచింతన చేయాలి అనుకుంటే గంగానది ఒడ్డుకెళితే ఏదో ఒక మహాత్ముడు మీకు ఆ మార్గదర్శకం చేస్తాడు. దానం దద్యాత్ కురుక్షేత్రే. ఏదైనా ఒక దానం చేయాలనుకుంటే కురుక్షేత్రం చాలా గొప్పదట. అటువంటి కురుక్షేత్రం ఇది. అంటే కురు అంటే చెయ్యి, చెయ్యి, చెయ్యి అంటుందన్నమాట. అటువంటి కురుక్షేత్రంలో ఈ పాండవులు కౌరవులందరూ కూడా నిలబడున్నారు. ఇక్కడ ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు. ఈ ప్రశ్న చూడండి, మీ అందరికీ ఇది అర్థమైందో లేదో కానీ ఇది చాలా మహా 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 ముదర టెంకైన రాజకీయ నాయకుడే వేయగలడు ఈ ప్రశ్న. ఎంత ముదిరిపోయి పాకానబడ్డ రాజకీయ నాయకుడే ఈ ప్రశ్న వేయగలడు ఇక్కడ సంజయుడిని. సంజయుడు మహాసాత్వికుడు, సాధు. వాడిని ప్రశ్నిస్తాడు ధృతరాష్ట్రుడు. ఏమని అడుగుతాడు? ధృతరాష్ట్ర ఉవాచ. వాడు అడిగాడు. అసలు ధృతరాష్ట్రుడు అంటే ఏంటి తెలుసండి? ధృతం రాష్ట్రం ఏన సహ ధృతరాష్ట్ర. ఇవన్నీ నాకు కావాలి, ఎన్నున్నా సరిపోదు, అది నాకు కావాలి, ఈ ఊరు నాకు కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, అన్నిటినీ దోచేసుకుందాం, అన్నీ నాకు కావాలని ఉదయం లేచి రాత్రి వరకు అది కావాలి ఇది కావాలని ఉన్న వాటితో సంతృప్తి చెందకుండా లేని వాటివన్నిటినీ కోరుకుంటూ నాకు కావాలనుకునేవాడే ధృతరాష్ట్రుడు.
ఆ ధృతరాష్ట్ర స్వభావం ఎవరిలో ఉంటే గుర్తుపెట్టుకోండి, వాడికో దండం పెట్టిన ఆయన అప్పుడు పీడించావు, ఇప్పుడు నా మీద వాళ్ళు పీడిస్తున్నావు, కొద్దిగా పక్కకు తప్పుకోరా అని చెప్పి కూర్చుంటే బాగుంటుంది. కాబట్టి ఆ స్వభావం ఉన్నవాడు, వాడి కళ్ళు కనపడదు, అయినా తనకే కావాలన్నీ, తన కంటికి ఇది బాగుంది ఇది బాగులేదనే తెలియకపోయినా అన్నీ వాడికే కావాలి. చూడండి, కళ్ళున్నవాడు మంచిని కోరుకుంటాడు, చెడు వదిలేస్తాడు. కళ్ళు కనపడని వాడే మంచి చెడు విచక్షణ ఉండదు, అన్నిటినీ కావాలనుకుంటాడు. కాబట్టి ఈ లోకంలో కూడా అన్నీ నాకే కావాలనుకున్నవాడు కళ్ళున్న గుడ్డివాడితో సమానమే, ధృతరాష్ట్రుడితో సమానమే. కాబట్టి ఏది తనకు కావాలో, ఏది హితమో ఏది అహితమో ఆ వివేకం లేనటువంటి వాడు వివేక శూన్యుడు ధృతరాష్ట్రుడే. అటువంటి ధృతరాష్ట్రుడు ఇక్కడ వేసినటువంటి ప్రశ్న మీరు చూస్తే, సంధించిన ప్రశ్న సంజయుణ్ణి, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఎక్సలెంట్, ఒక సూది లాంటి, ఒక బాణం లాంటి ప్రశ్న అండి ఇది, పవర్ఫుల్ వెపన్. సంజయుడికి ఈ ప్రశ్న ఒక రెండు మూడు నిమిషాలకు కానీ లైట్ వెలిగి ఉండదు, అంత గూఢార్థంతో వేశాడు ఈ ప్రశ్న. మనం బయటికి చూస్తే ఎలా ఉంది? ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మక్షేత్రం అనబడేటువంటి కురుక్షేత్రంలో సమవేతాహ యుయుత్సవ, సమవేతులై అందరూ కూడా నిలబడున్నారు. యుత్సవ అంటే యుద్ధం చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ యోధులందరూ కూడా సమానంగా నిలబడున్నారు. పాండవ వర్గం, కౌరవ వర్గం మొత్తం నిలబడింది. అందులో మామకాహ నా వాళ్ళు, ధార్తరాష్ట్రులు, దుర్యోధన వర్గం అంతా కూడా. పాండవాహ, చూడండి ఎవరండి పాండవులు? ఎవరు పాండురాజు? ఎవరు? నీ సోదరుడే కదా, మీరిద్దరూ ఒకటే కదా. వాడు లేక నీకు రాజ్యం అప్పచెప్పి వెళితే నువ్వు రాజ్యాన్ని చూడలేవని గుడ్డివాడివని ధర్మరాజుకు మళ్ళీ అప్పచెపితే వాణ్ణి ఏదో రకంగా వెళ్ళగొట్టించి నీ కొడుకుని మళ్ళీ దానికి చక్రవర్తిని చేశావు. ఇప్పుడు మళ్ళీ ఏదో రకంగా నీ కొడుకు నుంచి చేజారిపోతుందని నీ పట్టులో ఉండాలని ఇక్కడ మళ్ళీ పాండవాహ విభజించి మాట్లాడుతున్నావు. పాండవులు నా వాళ్ళు, మామకాహ పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఏం చేస్తున్నారయ్యా అక్కడ? ఇది మనకు బయటికి కనిపించే ప్రశ్న. కానీ అసలు అంతర్లీనమైన ప్రశ్న ఏం తెలుసండి? ఎత్తి పొడుపు మాట అన్నమాట. మొట్టమొదటే ధర్మక్షేత్రే. సంజయ, నాకు ఒక అనుమానం, అది నిజంగా ధర్మయుద్ధం జరిగిందంటావా? ఎందుకనంటే పది రోజులు అయిపోయింది యుద్ధం నీ లెక్క ప్రకారం. భీష్ముడికి మరణం అనేదే లేదు, వాడు కోరుకుంటే తప్ప వాడు చావడు. భీష్ముడున్నంత వరకు పాండవులు చచ్చినా గెలవరు.
భీష్ముడు పోతే పాండవులు గెలిచినట్టే, ఇంకంతే, ఇంకేం అక్కర్లేదు. ఇంకా నా కొడుకు కాదు కదా, హరిహర బ్రహ్మాదులు దిగొచ్చిన పాండవులను అడ్డుకోలేరు. ఒక్క భీష్ముడున్నంత వరకు పాండవులు కాదు కదా, కృష్ణుడు కాదు కదా, ఎవ్వరూ దుర్యోధన సైన్యాన్ని ముట్టుకునే సాహసం కూడా చేయలేరు. భీష్ముడు అలాంటి వాడు. ఒక్క బాణాన్ని విసిరితే వాడి సంకల్ప బలంతో, శక్తితో అది సహస్ర బాణాలుగా మారిపోతుంటాయి. ఒక్క బాణంతో వెయ్యి మందిని చంపగలిగినటువంటి మహాశక్తి భీష్ముడి దగ్గరుంది. భీష్ముడి మీదకి ఎవరు ఏ ప్రయోగం చేసినా అస్త్రశస్త్రాలన్నీ వాడి చేరువకు వస్తాయి. ఆ సన్నిధి నుంచి వెనుదిరిగి వాళ్ళ మీదకే విపరీత ప్రయోగమైపోతుంది. భీష్ముడిని ఎవరూ చంపలేరు. అలాంటి భీష్ముడిని అర్జునుడు కొట్టాడు అని అంటే ఏదో మతలబు జరిగింది అక్కడ. కాబట్టి ధర్మక్షేత్రే అని మొదలుపెట్టి ఎత్తిపొడుపు మాట చూడండి ఆ గుడ్డివాడికి. అసలే అన్నీ కోల్పోయాడు, ఇంకా రేపో మాపో పిల్లలు పోతారు, అంతా పోతుంది. అయినా వాడికి ఇంకా మమకారం, లోపల పగ. ఎంత పగ అంటే ధృతరాష్ట్రుడికి, ఏమండి పిండం ఎలా ఊరుతుందండి? బీజాన్ని బట్టి పిండం అంతే కదా. మామిడి టెంక ఏది నాటితే, పుల్లటి టెంక నాటితే పుల్లటి పండే వస్తుంది ఆ చెట్టు నుంచి. వీడి యొక్క పగా ప్రతీకారం ఎలాంటిదో అంతకు వెయ్యి రెట్లు పగా ప్రతీకారంతో పుట్టాడు దుర్యోధనుడు కూడా. యుద్ధమంతా అయిపోయి తన వాళ్ళందరూ చచ్చిపోయారని తెలుసుకున్న తర్వాత పాండవులకి విందిస్తానని చెప్పి రమ్మనమని భీముణ్ణి నేను ఒక్కసారి ఆలింగనం చేసుకోవాలనుకుని దగ్గరికి వెళితే కృష్ణుడికి అర్థమవుతుంది ఇదేదో చేయబోతాడని. అప్పుడు ఒక మరమనిషిని పెడతాడు భీముడి స్థానంలో. వచ్చి ఇలా ఆలింగనం చేసుకుంటే పట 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 విరిగి ముక్కలే పడిపోతుంది. గుడ్డివాడు రేపో మాపో కాటికి కాళ్ళు చాపుకుని ఎప్పుడో బాల్చి తన్నేటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ పగ, ఆక్రోశం, ప్రతీకారంతో మర మరంగా ఉన్నటువంటి ఆ ఇనప మనిషిని కూడా ముక్కలు ముక్కలు చేయగలిగాడంటే వాడి లోపల ఉన్నటువంటి పగ ఎలాంటిదో చూడండి. ఆ పిండానికి ఊరినటువంటి పిండమే దుర్యోధనాదులందరూ. మరి వాళ్ళకి ఎలాగ ధార్మికమైన భావన వస్తుంది? యుద్ధం జరిగి అందరూ చచ్చిపోయిన తర్వాత కనీసం మార్పు రావాలి ధృతరాష్ట్రుడికి. పోనీలే అంతా పోయారులే, ఇంకెందుకు పోతే పోయింది, వీళ్ళైనా నాకు దక్కారులే, వీళ్ళు నా నా సోదరుడి యొక్క పిల్లలే కదా, భావన లేదు వాడికి. అలాంటి ధృతరాష్ట్రుడు ప్రశ్నిస్తున్నాడు, సంజయ నాకెక్కడో అనుమానంగా ఉంది, ఇది ధర్మక్షేత్రంగా లేదు అధర్మక్షేత్రం అనిపిస్తుంది, ఏదో జరిగింది మొత్తం మీద. కానీ వాడు చెప్పినటువంటి అధర్మమైతే ఏం జరగలేదు. భీష్ముడికి మరో ప్రతిజ్ఞ ఉంది, యుద్ధరంగంలో నేను యోధులతోనే పోరాడుతాను, నా ముందు కనుక శిఖండి వస్తే నేను అస్త్ర సన్యాసం చేస్తాను, అస్త్రశస్త్రాలను విడిచిపెట్టేస్తానని ఒక వర ఒక ప్రతిజ్ఞ ఉంది. ఆ ప్రతిజ్ఞ కూడా ఎవరికీ తెలియదు, ఒక కృష్ణుడికే తెలుసు, భీష్ముడికే తెలుసు.
అది భీష్ముణ్ణి ఎంత యుద్ధంలో కొట్టి చంపుదామనుకున్నా అర్జునుడి వల్ల అవ్వట్లేదు. చెమటోడిచి నానాయాతన పడుతున్నాడు. భీష్ముడు కూడా నవ్వుతున్నాడు, వాడి యొక్క ప్రతిభంతా కనపరుస్తున్నాడు, ఏమీ చేయలేకపోతుంది. ఆఖరికి కృష్ణుడే ధర్మరాజుని అర్జునుణ్ణి పంపిస్తాడు. ఆవు దగ్గరికి దూడ వెళితే మనకు పాలిస్తుంది, అలాగనే భీష్ముడనే ఆవు దగ్గరికి ఎవరిని పంపాలంటే అర్జునుణ్ణే పంపాలి, ఇంకెవరిని పంపకూడదు. ధర్మరాజుని అర్జునుణ్ణి ఇద్దరిని కూడా పంపించాడు. తాతయ్య ఏం చేయమంటావు? చూడండి, భీష్ముడు కౌరవ సైన్యాన్ని రక్షించేటువంటి సేనాధిపతి, వీళ్ళందరూ ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, ప్రత్యర్థులు వీళ్ళు. వీళ్ళు ఆ సైన్యాధిపతి దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఏం చేయమంటావు అని చేతులు నలుపుకుంటూ నిలబడితే భీష్ముడే చెప్తాడు, నన్ను మీరెవ్వరూ ఏమీ చేయలేరు, నేనున్నంత వరకు కౌరవ సైన్యానికి ఒక్క ఇసుక రేణువంత కూడా మచ్చ కలగకుండా కాపాడుకుంటాను, నన్ను కొట్టడమే మీ యొక్క విజయానికి నాంది. మరి నువ్వు చావవు కదా, ఏం చేయమంటావు అంటే అప్పుడు భీష్ముడు ఎంత వాత్సల్యమూర్తో, ఎంత కరుణామృతాన్ని కురిపించాడో అర్జునుణ్ణి చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చూసి, నాకు మోక్షాన్ని ఇవ్వగలిగేటువంటి వ్యక్తివి నువ్వే, ఈ దేహం నుండి నాకు విముక్తి కలగాలి అనంటే దానికి నువ్వే నిమిత్తమాత్రుడివి. ఆ సమయంలో మాధవుణ్ణి అర్జునుణ్ణి చూస్తూ నా కంటి నుంచి ప్రాణాన్ని విడిచిపెడితే నాకు మోక్షం తథ్యం. ఎత్ర తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధరః. కాబట్టి ఏ యుద్ధక్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ రథాన్ని తోలుతూ అర్జునుడు వెనకాల గాండీవాన్ని ధరించి నిలబడి ఉంటాడో ఆ రూపాన్ని చూసిన వ్యక్తికి చాలట మనస్సులో ఒక విజయ సంకేతం బయలుదేరుతుంది. ఈ పిరికితనం పోతుంది, ధైర్యం వస్తుంది. ధైర్యం అనేటువంటి లక్ష్మి వాడిని ఆవరిస్తుంది, వాడికి విజయమే తథ్యంగా వస్తుంది. కాబట్టి భీష్ముడు కోరుకున్నాడట, అర్జున నాకు స్వేచ్ఛామరణం అనేటువంటి వరం ఒకటి ఉంది, నాకు ఒక ప్రతిజ్ఞ కూడా ఉంది గతంలో. ఆ ప్రతిజ్ఞ ఏంటనంటే నా ముందుకి శిఖండి వస్తే నేను అస్త్రశస్త్ర సన్యాసం చేస్తాను అని. అప్పుడు నువ్వు ఏదైనా చేసుకోనని, అంతవరకు నువ్వేం చేయలేవు అని తన మరణ రహస్యాన్ని భీష్ముడు అర్జునుడికి చెప్పాడు అనంటే ధర్మ పోరాటమే. భీష్ముడే తన మరణాన్ని కోరుకున్నాడు అనంటే ధర్మ పోరాటమే అది. ఆ రకంగా ఈ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.